రామగుండం నియోజకవర్గ సమగ్ర అభివృద్ధే తన లక్ష్యమని ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఉద్ఘాటించారు. జనగామ గ్రామంలో 15 లక్షల రూపాయల వ్యయంతో సింగరేణి సంస్థ నిర్మించిన ధోబిఘాట్, శౌచాలయం, వాటర్ ట్యాంక్, రెస్ట్ షెల్టర్, బోర్వెళ్లను సోమవారం ఉదయం RG1 GM Lalit కుమార్తో కలిసి ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దశాబ్దాల కాలంగా నిర్లక్ష్యానికి గురైన రామగుండం పారిశ్రామిక ప్రాంతాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి పరిచేలా ప్రణాళికబద్ధంగా కృషి చేస్తున్నట్లు చెప్పారు. సామాజిక బాధ్యతగా సింగరేణి యాజమాన్యం ఈ ప్రాంత అభివృద్ధికి సహకరిస్తుండడం అభినందనీయమని పేర్కొన్నారు. రామగుండం నియోజకవర్గంలో 100 కోట్లతో ఎస్టీపీల నిర్మాణ పనులు జరుగుతున్నాయని, మరో 100 కోట్లతో రోడ్లు, డ్రైనేజీ పనులు కొనసాగుతున్నాయని తెలిపారు. రాష్ట్ర అభివృద్ధిలో గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి ప్రధానమని చెప్పారు.
ఎవరు తీసుకోవాలి? సింగరేణికి సంబంధించిన వాళ్ళు సింగరేణికి నష్టపోయినటువంటి అన్ని గ్రామాలను కూడా వాళ్ళు దత్తత, వాళ్ళ బాధ్యత. ఎవడో సినిమా స్టారో, బాగా డబ్బులున్నోడో, ఏదైనా ఫ్యాక్టరీ ఉన్నోడో నేను ఒక ప్రాంతాన్ని డెవలప్ చేస్తాను, దత్తత తీసుకోవాలి. ఇది ఒక డైలాగ్ అయిపోయింది రాజకీయ నాయకుడు, నేను దత్తత తీసుకుంటాను, నేను దత్తత తీసుకుంటాను. దత్తత కాదు, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక నియోజకవర్గాన్ని దత్తత తీసుకున్నారంటే స్పెషల్ ఫండ్స్ ఏమని ఇవ్వడానికి. ఇది నా బాధ్యత. రామగుండం నియోజకవర్గానికి ఇప్పటివరకు 700 కోట్ల రూపాయలు టెండర్లు అయినాయి, పని జరుగుతూ ఉంది. రూరల్ ఆ ప్రాంతానికి ఈ ప్రాంతానికి. ఇవాళ గోదావరిఖనిలో 100 కోట్లతోటి రోడ్లు, డ్రైనేజీలు నడుస్తూ ఉన్నాయి. 100 కోట్లతోటి 4 ఎస్టీపీలు కడతా ఉన్నాం. సింగరేణికి సంబంధించిన దాదాపు ఇంటర్నల్ రోడ్డు, ఎస్టీపీలు, కమర్షియల్ కాంప్లెక్స్ అవన్నీ వేసుకుంటే ఇప్పటికే 60 దగ్గర సుమారుగా 60 కోట్ల రూపాయలు అయినాయి ఈ ఒక్క సంవత్సరంలో. సంవత్సర కాలంలో మీరు నాకు ఆశీర్వాదం ఇచ్చి ఇక్కడ నిలబెట్టే అధికారం సంవత్సరం అయింది. మీరు అందరు నన్ను ఓట్లేసి గెలిపించి సంవత్సరంలో ఇన్ని నిధులు తెచ్చిన 25 ఏళ్ళకి వెళ్ళి రాలే. ఎన్టీపీసీ 45,000 కోట్లది పోయిన ప్రభుత్వం వద్దన్నది, ఈ ప్రభుత్వం కూడా వద్దన్నది. కానీ నేను మన ఇష్టమైన మా అందరికి సంబంధించిన నాయకుడు శ్రీధర్ బాబు గారిని గట్టిగా పట్టుకొని భట్టి విక్రమార్క గారిని ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మనము బొగ్గు, నీళ్లు, భూమి ఇవ్వాలి, దాన్ని పీపీ అంటారు. ఆ కరెంటు కూడా కొనాలి. ఆ కొనిపించే కార్యక్రమం ఇవాళ చేసినాం. 3x800 ఇవాళ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. 45,000 కోట్లు, 1-2 కాదు. ఈ అమ్మకో ఆ అమ్మకో ఉండదు, కానీ మీ పిల్లలకు ఇట్లాంటి యువ వారికి భవిష్యత్తులో పనిచేసుకునే అవకాశం ఒక 60-70 వేలు ఇండైరెక్ట్గా కూరగాయలు, మన్ను, అన్నీ ఏదో ఒక వ్యాపారం చేసుకొని బతికేటువంటి ఒక అవకాశాన్ని కల్పించే ప్రయత్నం చేసినాం, దానిలో సాధించినాం. రామగుండంలో పౌరస్ మన అందరికీ ఏముందంటే జనగామలకి వన్ ఇంగ్లాండ్ బొగ్గుబాయి వచ్చింది. రామగుండంలో నిజాం సర్కార్ ఒక 2 మెగావాట్లు తెచ్చిండు, తర్వాత చాచా నెహ్రూ 60 మెగావాట్ల పౌరస్ తెచ్చిండు అని చెప్పుకునేటోళ్ళు. ఆ పౌరస్ బంద్ చేసి పోయిన 10 సంవత్సరాలు అక్కడ మళ్ళీ పౌరస్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఇంకోటి మేడిపల్లి బొగ్గుబాయి దవీరు ఆడ కూడా తెచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఇవన్నీ మన భవిష్యత్ కొరకు చేసే ప్రయత్నం. ఇంకా జనగామకు వచ్చేవరకు నేను జిఎం గారిని కోరుతా ఉన్నా, ఇవాళ రజకులు చాలామంది కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. నేను ఇప్పుడే మహేష్కి చెప్పిన, ఆయన చెప్పిండు, ఇలా రజకులు అంటే మామూలు వాళ్ళు కాదు. ప్రతి ఒక్క మంచి కార్యక్రమం, శుభ కార్యక్రమానికి, జరగరాని జరిగిన కార్యక్రమానికి, ప్రతి పనికి రజకుడు అవసరం. రజకుడు రాకపోతే పెళ్ళే కాదు, కింది వాళ్ళు రాకుంటే కాదు. మనం వేసుకున్న బట్టలు మలినమైపోతే ఉతికి చక్క చేసి తెల్లగా నిగనిగలాడతాడు చేస్తారు. ఇలా మురికి, ఇలా మన ప్రతి ఒక్క మనిషి యొక్క మురికిని కడిగేటువంటి వాడు, తెల్లగా మెరిపించి శుభ్రంగా ఉంచేవాడే ఆ బాధ్యత తీసుకున్నటువంటి గొప్ప వృత్తి ఇది. ఇదే వృత్తి స్వతంత్ర కొరకు పోరాటం చేసి అప్పుడు మనల్ని పట్టిన వాళ్ళని కూడా దులిపే కార్యక్రమం చేసారు.
RG1 GM Lalit Kumar మాట్లాడుతూ పరిసర ప్రభావిత ప్రాంతాల అభివృద్ధి కోసం సింగరేణి యాజమాన్యం బాధ్యతాయుతంగా కృషి చేస్తుందని చెప్పారు. ఈ క్రమంలోని జనగామ గ్రామంలో మౌలిక వసతులు కల్పించినట్లు తెలిపారు.
ఆ అమ్మ, ఒక అమ్మ, ఒక అవ్వ, అందులో వాళ్ళ ముఖంలలో కలిసే సంతోషమే ఈరోజు తెలుస్తుంది, ఎంత సౌరంతా ఎంత సంతోషపడుతున్నారు అనే దానికి. సో ఇది ఏంటంటే ఇది ఎమ్మెల్యే గారి సంకల్ప బలము. ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు, ఇక్కడ ఈ బట్టలు ఉతకడానికి కానీ దానికి కానీ బట్టలు ఇబ్బంది పడుతున్నారు అనగానే ఎంబటే కృషి చేసి చెప్పి సింగరేణి వాళ్ళకి ఆదేశాలు ఇచ్చి చేయంగానే ఈరోజు ఇంతమందిలో సంతోషం వెల్లివిరిచినందుకు మీకు అందరి తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నాం సార్. అట్లనే సింగరేణికి కూడా ఇట్లా మార్గదర్శకంగా వ్యవహరించి లోకల్ ప్రజల యొక్క సమస్యలు ఉన్నాయి, ఇది చేస్తే మంచిది, ఇక్కడ ఇది చేయండి ఇది చేయండి అని మీరు మాకు తెలియని సమస్యలను కూడా మీరు మాకు తెలియజెప్పి మా ద్వారా ఈ ప్రజలకు చేసేటట్టు ప్రచారం చేసినందుకు సింగరేణి తరపు నుంచి కూడా మేము కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. ఇది కాక ఇక 1,73,00,000తో గోదావరి పోయే రోడ్డు ఆడ తెగిపోయింది, దానికి బ్రిడ్జి కట్టేది అది ఒకటి పనులు మొదలవుతాయి. అట్లనే ఇంకా రోడ్డు ఒకటి వేసేది ఉన్నది, అదొకటి చేయబోతున్నాము. ఇది కాక కొన్ని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, కొన్ని డ్రైనేజ్ అది కూడా కొన్ని ప్రతిపాదనలు ఉన్నాయి. ఈ రకంగా జనగామ ఈ సార్ ఇందాక అన్నట్టు 60 ఏళ్ల నుంచి ఏదైతే సింగరేణి ఉందో జనగామ మొట్టమొదలు పెట్టింది బాయ్ GDK 1 incline. ఈ మన ఊరు కింద, జనగామ ఊరు కింద జనగామ ప్రజల సహకారంతో మాత్రమే ఇవాళ సింగరేణి అప్పటి నుంచి నడుస్తున్నది. మీ అందరి సహకారంతో ఈ 1 ఇంక్లైన్ బాయి నడుస్తూ ఉన్నది. కొన్ని కొన్ని పనులు చేసినాయి కానీ సార్ అన్నారు ఇప్పుడు ఇందాకనే ఇంకా ఇంకా మరిన్ని పనులు చేసి జనగామ ప్రజలను మనము వాళ్ళకు వసతులు పెంచాలని ఇందాకనే సారు మరికొన్ని ఆదేశాలు చేయడం జరుగుతున్నది. తప్పకుండా ఎమ్మెల్యే గారి యొక్క నాయకత్వంలో వారి యొక్క సూచనల మేరకు జనగామకు అవసరమైన మరిన్ని పనులను చేయడానికి సింగరేణి ముందుంటుందని తెలియజేస్తూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో సింగరేణి అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.